Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur RTC colony లో ఉన్న Just for you collections లో ఉన్నామండి. ఈరోజు వీడియోలో రంజాన్ కోసం కొన్ని పెట్టుబడికి సంబంధించిన శారీస్ కలెక్షన్, వాషబుల్ వెరైటీ, అలాగే ముంగా డోలా ఇలాంటివన్నీ షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు, బట్ షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇది వచ్చి ఫ్యాన్సీ డోలా అండి. ఫ్యాన్సీ డోలా మీద ఫాయిల్ ప్రింట్ డిజైన్ అనమాట. మీరు చూసినట్లయితే శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. పళ్ళు అండ్ బోర్డర్ వచ్చి హెవీ లుకింగ్ ఉంటుందండి. జస్ట్ మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్లోనే వస్తుంది. ఆల్ ఓవర్ కూడా మనకి బోర్డర్ అనేది హైలైట్ ఉంటుంది. పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంటుందండి. వీటిలో మీకు చాలా డిజైన్స్, కలర్స్ కూడా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ వస్తాయి. మీకు బల్క్ క్వాంటిటీ కావాలి, లేదు రంజాన్కి పంచడానికి కానీ అలా కావాలి అన్నా కూడా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా వాట్సాప్ మెసేజ్ చేయండి, టిక్ మార్క్ చేసి. సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. ఇంకొక శారీ అయితే ఓపెన్ చేసి చూపిద్దామండి. అండ్ కలంకారీలో వచ్చింది చూడండి, పిచ్చివాయి ప్రింట్లో మంచి కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా చూడొచ్చు, కలర్ కూడా బాగుందండి. యూనిక్ కలర్, చీకుకి రెడ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు. కంప్లీట్ మనకి బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో ఉంది. అండ్ మనకి శారీలో కూడా చూసారా, కౌ పార్ట్ అనేది హైలైట్ చేశారు. ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ పళ్ళు వస్తుందండి. మీరు షాప్కి వస్తే వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. నేను జస్ట్ ఒక టెన్ శారీస్ మాత్రమే మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. Two forty nine shipping charge additional ఉంటుంది. వీటిలో లైట్ కలర్స్ కావాలి, డార్క్ కలర్స్ కావాలి, పటోలా డిజైన్స్ లేదు బర్డ్ కాంబినేషన్లో డిజైన్స్ ఏవి కావాలి అన్నా అవైలబుల్లో ఉంటాయండి. Next one green with red అండి. పోచంపల్లి డిజైన్తో వస్తుంది. మీకు బోర్డర్ మొత్తం కూడా ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ అండి. ప్రింట్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. ఫాయిల్ ప్రింట్ ఏంటంటే మనకి గోల్డ్ ప్రింట్ వస్తుంది కాబట్టి మీకు కొంచెం బ్రైట్ లుకింగ్ వస్తుందండి. And next one pink with green lotus design వచ్చేస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మిస్టేక్స్ ఏమి ఉండవండి, ఫ్రెష్ కలెక్షనే వస్తాయి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల మీకు తక్కువ ప్రైస్కి వస్తుంది. అన్నీ కూడా యూనిక్ డిజైన్స్ వస్తాయండి. సింగిల్ డిజైన్ సింగిల్ కలర్ కాన్సెప్ట్లో ఉంటుంది. మీకు ఏది నచ్చితే డైరెక్ట్గా పిక్ చేసేసుకోవచ్చు. వీటితో పాటు మీకు బెనారస్ వెరైటీ కానీ, డోలాస్, డోలా వెరైటీలో, బెనారస్ వెరైటీలో, జార్జెట్స్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఈరోజు వీడియోలో ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చి ఆలియా శారీస్ అండి. ఆర్గంజాలో వస్తుంది, లైట్ వెయిట్ కాన్సెప్ట్ అనమాట. అండ్ లాంగ్ ఫ్రాక్స్కి ఇలా కస్టమైజేషన్కి అయితే పర్టికులర్గా చాలా చాలా బాగుంటుందండి. శారీ పర్పస్ కూడా బాగుంటుంది. వైట్ మీద ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. Single design but multiple pieces అవైలబుల్లో ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేసిందండి. ప్రైస్ కూడా very budget friendly, three double nine shipping charge అడిషనల్గా ఉంటుంది. వీటిలో కొంచెం సిమిలర్ ప్యాటర్న్స్ ఇంకా చాలా ఉన్నాయండి. లైక్ ఫ్లోరల్ డిజైన్ కాకుండా మనకి డిజైన్స్ చేంజ్ అయ్యి అలా చాలా వస్తాయి. మీరు ఫ్లోరల్ డిజైన్కి కూడా అబ్జర్వ్ చేసినట్లయితే అవుట్లైన్ మొత్తం కూడా సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
సేమ్ వైట్ విత్ పింక్ కాంబినేషన్లోనే ఫ్లవర్ డిజైన్ చేంజ్ అవుతుందండి. నేను చెప్పాను కదా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయని. అండ్ ఫ్లవర్ ఇది మనకి ఫాయిల్ ప్రింట్ కూడా కాన్సెప్ట్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అండి ఇది పళ్ళు part. And all over sari కూడా ఇంతే పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. బోర్డర్ కూడా చిన్న బోర్డర్ అండి, జరీ బోర్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుందండి. మీకు ఫ్లవర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ దీంట్లోనే ఇంకొక డిజైన్, ఫ్లోరల్స్ వద్దు అనుకునే వాళ్ళ కోసం అయితే లీఫీ ప్యాటర్న్ ఉందండి. సేమ్ కలర్ కాంబినేషన్ అండ్ ఇలా లీఫీ ప్యాటర్న్ ఉంటుందండి. ఇంకా బటర్ఫ్లై డిజైన్ అవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. వైట్ విత్ మనకి బటర్ఫ్లై ప్యాటర్న్ ఉంది. ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ రేంజ్ అండి. Three double nine shipping charge additional ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇది జార్జెట్ క్వాలిటీ వస్తుంది. త్రీ డబల్ నైన్ అండి. కూడా త్రీ డబల్ నైన్ కాస్ట్లోదేనండి. మీరు శారీ అబ్జర్వ్ చేసినట్లయితే శారీ మొత్తం కూడా ఇలా చక్కగా foil print design, peacock design వచ్చింది. కొంచెం మనకి సెమీ ఆర్గంజా కైండ్ ఆఫ్ ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చి. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ పళ్ళు అయితే మీకు యూనిక్ ఇస్తారు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు. అండ్ పళ్ళు మొత్తం కూడా ఇలా మనకి చక్కగా పీకాక్ ఫ్లారల్ డిజైన్లో వస్తుంది. సేమ్ అదే డిజైన్తో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి. వీటిలో కూడా మనకి డిజైన్ వేరియేషన్స్ ఉన్నాయి. లైక్ మనకి పళ్ళు కలర్ చేంజ్ అయ్యి, పళ్ళులో వచ్చే పీకాక్స్ చేంజ్ అయ్యి డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. లైక్ ఇలా పటోలా డిజైన్, సేమ్ అదే కాన్సెప్ట్ అండి. పటోలా డిజైన్ వచ్చింది చూడండి. మీకు శారీకి తగ్గట్టు బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. పళ్ళులో వచ్చే డిజైన్ బ్లౌజ్లో వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా ఫాయిల్ డిజైన్ మీకు చూడొచ్చు, కనిపిస్తుందని అనుకుంటున్నాను వీడియోలో. ఇలా చక్కగా ఫాయిల్ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మనకి బర్డ్స్ అలా ఏమీ వద్దు అనుకుంటే ఫ్లవర్ కాన్సెప్ట్లో డిజైన్. అండ్ దీనికైతే షిబోరి కూడా వస్తుంది. మీరు చూడొచ్చు, సెల్ఫ్ కాన్సెప్ట్లో మనకి షిబోరి డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కాంట్రాస్ట్ అన్నట్లు వస్తుందండి. పింక్ అండ్ క్రీమ్ కలర్ మ్యాచింగ్లో చిన్న చిన్న ఫ్లవర్స్తో blouse. And all over sari ఇలా వైట్ ప్రింట్ తోటి క్రీపర్ డిజైన్ వస్తుంది. Three double nine shipping charge additional అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, సమ్మర్ స్పెషల్ చీరాల కాటన్ శారీ అనమాట. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కలంకారీ కైండ్ ఆఫ్ బోర్డర్ ఇచ్చేస్తారండి. మీరు చూసినట్లయితే మ్యాంగో డిజైన్ అలా మనకి కలంకారీ టైప్ ఆఫ్ బోర్డర్ వస్తుంది, చిన్న బోర్డర్. అండ్ దీనికి పళ్ళు పాటు చూడొచ్చండి. పళ్ళు వచ్చి కలంకారీ టైప్ పళ్ళు వస్తుంది. ఎలిఫెంట్స్ తోటి బ్యూటిఫుల్ పళ్ళు అయితే ఇచ్చేస్తారు. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా బోర్డర్ డిజైన్తో బ్లౌజ్ వచ్చేస్తుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంటుంది. ఫ్రెష్ అండి, మీకు మిస్టేక్స్ డ్యామేజెస్ ఏమీ ఉండవు. But different colours, different designs options అయితే బోల్డ్ ఉన్నాయి. బిగ్ బోర్డర్ కావాలి అన్నా, స్మాల్ బోర్డర్ కావాలి అన్నా ఆప్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ డిజైన్స్ చూడొచ్చు, ఫ్లోరల్స్ ఎలిఫ ఎలిఫెంట్ థీమ్తో చూడండి, ఇది కూడా చాలా బాగుంది. వీటికి మోస్ట్లీ మీకు అన్నీ కూడా బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుందండి. బోర్డర్ కలర్ బ్లౌజ్, అలాగే పళ్ళు కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు వస్తాయి యానిమల్ ప్రింట్స్ తోటి. అండ్ ఇంకొక సారీ అయితే ఓపెన్ చేద్దామండి. మీకు డిజైన్స్ అవి క్లారిటీగా ఉంటాయి. మీకు ఏదైనా పిక్ కావాలి అన్నా పిక్ షేర్ చేస్తారండి. హోల్సేల్లో బల్క్గా ఎవరికైనా కావాలి అంటే మీకు ఇంకా తగ్గిస్తారు రేటు, స్పెషల్ ప్రైస్ ఉంటుంది. బల్క్ క్వాంటిటీ కావాలని వాళ్ళు మీరు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండ్ మీకు పర్పుల్ కలర్ బోర్డర్ వస్తుంది. అండ్ దీనికి పళ్ళు పాటు చూడొచ్చు, పళ్ళు వచ్చి బ్యూటిఫుల్గా పీకాక్ ప్యాటర్న్ ఇచ్చేస్తారు. ఆల్ ఓవర్ శారీ కూడా జంగిల్ థీమ్తో వస్తుందండి, యానిమల్ ప్రింట్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ బోర్డర్ డిజైన్తోనే వస్తుంది. Five fifty shipping charge additional అండి. అండ్ సేమ్ చీరాల కాటన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, అంబారీ డిజైన్ వస్తుందన్నమాట. మీకు దీనికైతే బోర్డర్ హైలైట్ ఉంటుంది. శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది, బట్ బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో ఉంటుందండి. బోర్డర్ మీరు చూడొచ్చు, మల్టీ కలర్ కాన్సెప్ట్లో చాలా చాలా బాగుంది. జెడ్ బ్లాక్ కలర్ వస్తుంది. అండ్ దీనికి పళ్ళు పాటు కూడా కంప్లీట్ ఎలిఫెంట్స్ కాంబినేషన్లోనే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చి బ్లాక్ అండి. సింగిల్ కలర్ వచ్చిందండి ఇదైతే, సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ వచ్చింది. అండ్ ఇంకొన్ని డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ నేను ఒక ఫిఫ్టీన్ సారీస్ మాత్రమే వీడియోలో షేర్ చేస్తున్నాను. మోర్ కలెక్షన్ చూడాలి అంటే మీరు డెఫినెట్గా షాప్కి విజిట్ చేయండి. And next one and next one వచ్చేటప్పటికి కలర్స్ అండి, వైలెట్, రామా గ్రీన్ అండ్ చీకు కలర్ మీద కూడా ఫ్లోరల్ ప్రింట్స్లో ఇవి ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. ఎవరికైనా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి కావాలన్నా బల్క్ ఉంటాయి. అలాగే Gunturలోనే కాదండి, హైదరాబాద్ బీరంగూడలో కూడా బ్రాంచ్ ఉంది. అక్కడ సరౌండింగ్ వాళ్ళు హైదరాబాద్ బ్రాంచ్కి విజిట్ చేయొచ్చు. మీకు ఏ ఐటెం కావాలి అన్నా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఓకే, నెక్స్ట్ మూంగా డోలాస్ కూడా ఉన్నాయండి. మూంగా డోలా శారీస్ చూద్దాము. అవి కూడా ఇప్పుడు ఫెస్టివల్ సీజన్లో అయితే చాలా చాలా బాగుంటాయి కలెక్షన్ అండ్ ఫాస్ట్ మూవింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మూంగా డోలా శారీస్ అండి. ఆల్ ఓవర్ కూడా జరీ స్ట్రైప్స్ వస్తాయి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చండి, చక్కగా మనకి కంచి టైప్లో బోర్డర్ అనేది హైలైట్ చేశారు. Medium size of border. And sari మొత్తం కూడా స్ట్రైప్స్, స్ట్రైప్స్ కూడా థిక్గా ఉంటుందండి. చిట్ పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిట్ డబల్ నైన్ అండి. ఈ శారీకి అయితే బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ వస్తుంది అనమాట. ఓన్లీ శారీ. మీరు ఏదైనా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ పేర్ చేసుకుంటే బాగుంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్సే ఉంటాయి. వీటికి ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ రావచ్చు, రాకపోవచ్చు అండి. చిన్న మిస్ప్రింట్ are weaving mistake రావచ్చు, రాకపోవచ్చు. బట్ బ్లౌజ్ అనేది అస్సలు రాదండి. Eight double nine shipping charge additional. ఇవి నార్మల్గా అయితే two thousand two thousand five hundred ఉంటాయండి ఫ్రెష్ అయితే. మనకి లాట్ కలెక్షన్ రావడం వల్ల తక్కువ ప్రైస్లో అయితే వచ్చింది. అన్నీ చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. Different designs, different colour options వస్తూ ఉంటాయి. అండ్ ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇంకొక సారీ అయితే ఓపెన్ చేద్దాము, మీకు ఐడియా వస్తుంది. మీకు చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది, వీటిలో లైన్స్ ప్యాటర్న్స్ ఉంటాయి, అలాగే చిన్న చిన్న బుటీస్ కాన్సెప్ట్ ఉంటుంది. అండ్ ఇది కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, లీఫీ గ్రీన్. చాలా అంటే చాలా బాగుంది, కలర్ బాగుంది. అండ్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంది. గ్యాప్ బోర్డర్ ఇచ్చి బుటీస్ ఇచ్చారు. అండ్ మనకి శారీలో కూడా మీనా వీవింగ్ హైలైట్ అయిందండి.
అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్. దీంట్లో అయితే మీకు చూడొచ్చు గోల్డ్ అలాగే సిల్వర్ జరీ టూ జరీస్ కాన్సెప్ట్ ఇచ్చారు. గ్యాప్ బోర్డర్లో చిన్న చిన్న లీఫ్ బూటీస్ అండి. పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు వస్తుంది. చాలా అంటే చాలా హైలైట్ ఉంది. బ్లౌజ్ రాదండి ఈ కాన్సెప్ట్లో, ఏ శారీకి కూడా బ్లౌజ్ రాదు. అలాగే ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ రావచ్చు, రాకపోవచ్చు. అండ్ శారీస్ అన్నీ కూడా ఇంతే హైలైట్ ఉంటాయండి. ఓపెన్ చేస్తే జస్ట్ మీకు ఒక త్రీ శారీస్ మాత్రమే ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసిన ప్రతిదీ కూడా ఇలానే ఉంటుంది. పళ్ళు కూడా షార్ట్ పళ్ళుస్ వస్తాయి. ఇంకా మంచి కలర్స్ కూడా ఉంటాయండి, లైక్ ఎల్లో, వైలెట్, పర్పుల్ ఇలాంటి కలర్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. Eight double nine shipping charge additional అండి. హోల్సేల్గా ఎవరికైనా బల్క్గా కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా విజిట్ చేయొచ్చు. బల్క్ క్వాంటిటీస్ ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొన్ని కలర్స్ అండి. లైలాక్ కలర్ వస్తుంది. అండ్ ఇది కూడా గ్యాప్ బోర్డర్ కాన్సెప్టే. గ్యాప్ బోర్డర్లో మనకి చిన్న బుటీస్ వచ్చినాయి చూడండి, డ్రాప్ షేప్ బుటీస్ వచ్చినాయి. స్ట్రైప్స్ వస్తుందండి శారీ మొత్తం కూడా. నెక్స్ట్ వన్ సంపంగి ఎల్లో కలర్. అండ్ ఇదైతే శారీ మొత్తం స్ట్రైప్స్ వచ్చి బుటీస్ కూడా రెండు వచ్చాయి కాంబినేషన్. Pink shade. ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, ఇవన్నీ శాంపిల్స్ మాత్రమే. అండ్ రాణి కలర్లో కూడా ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. అండ్ ఈ డిజైన్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఎయిట్ డబల్ నైన్ రేంజ్ అండి. Eight double nine shipping charge అడిషనల్గా యాడ్ అవుతుంది. సింగిల్ పీస్ కావాలి అన్నా బల్క్లో కావాలి అన్నా కూడా కలెక్షన్ అవైలబుల్లో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చి టిష్యూ టిష్యూ శారీస్ అండి. టిష్యూలో ఇదైతే ప్లెయిన్ అనమాట. ఇందులో బుటీస్ కాన్సెప్ట్ కూడా అవైలబుల్లో ఉంది. అండ్ శారీ చూడొచ్చు, మంచి షైన్ లైట్ వెయిట్ ఉందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ చిన్న బోర్డర్ అనమాట. బ్లౌజ్ కూడా self colour matching plain blouse వస్తుందండి. ఇది మొత్తం సెల్ఫ్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ డబల్ నైన్ అండి. Fourteen double nine rupees shipping charge additional. మీకు ఇవి బయట టూ ఫైవ్ త్రీ రేంజ్ వరకు ఉంటుంది. లాట్ కలెక్షన్ వలన తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. అండ్ టిష్యూలోనే ఆల్ ఓవర్ డిజైన్ అండి. మీకు డిజైన్ కూడా వీవింగ్లో వస్తుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చాలా నీట్గా క్లాసీగా ఉంటుంది డిజైన్. కంప్లీట్ వీవింగ్లో మంచి షైన్తో వస్తుందండి. అండ్ దీని బోర్డర్ వచ్చేటప్పటికి ఇలా చిన్న బోర్డర్. అండ్ పళ్ళు పాటు వచ్చి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్లెయిన్ వస్తుందండి. మోస్ట్లీ సెల్ఫ్ ప్లెయిన్, హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేస్తారు. Fourteen double nine. మీకు వీటిలో బుటీస్ కాన్సెప్ట్ కూడా అవైలబుల్లో ఉంది. సేమ్ ప్రైస్ రేంజ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ మంచి వైలెట్ షేడ్ అండి. వైలెట్కి మొత్తం కూడా క్రీపర్ ప్యాటర్న్ లీఫీ డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్ శారీ కూడా. వైలెట్లో కూడా మంచి యూనిక్ కలర్ అండి, క్లాసీ కలర్ కాంబినేషన్ ఉంది. And this is the pallu part. Short అయినా కూడా గ్రాండ్ పళ్ళు ఉంటుంది. Self colour matching blouse, all over sari. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. కలర్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా లీఫీ డిజైన్, మీకు విస్కస్ జరీ కూడా వచ్చిందండి. గోల్డెన్ జరీతో పాటు కొంచెం సిల్వర్ టచ్ కూడా యాడ్ చేశారు ఫ్లవర్ డిజైన్లో. And this is the border part. And మీకు పళ్ళు కూడా చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్గా ఉంది. అండ్ ఇందులోనే ఇంకా చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి. వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకని అన్నీ ఓపెన్ చేయట్లేదు. కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము.
అండ్ ఇంకొన్ని కలర్స్ చూడొచ్చు. లైలాక్ కలర్, ఇది కూడా చాలా హైలైట్ ఉంటుందండి పీస్. ఇది కూడా ఓపెన్ చేద్దాం ఒకసారి. అండ్ లైలాక్ కలర్ అండి, ఇది కూడా సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. మోస్ట్లీ ఈ కాంబినేషన్ అన్నీ కూడా self weaving or zari weaving తోటే వస్తాయండి. మీనాకారి లైక్ ఆ టైప్ అయితే రాదు, సెల్ఫ్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. అండ్ మనం ఆరెంజ్ ఓపెన్ చేసాం కదండి, అందులోనే red concept, maroon shade plain వస్తుంది. అలాగే ఇందులో వైలెట్ కూడా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చక్కగా మీకు ఏది కావాలి అంటే అది పిక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చండి. లేదు షాప్కి విజిట్ చేస్తామంటే క్వాలిటీస్ కానీ మీకు ఎక్కడైనా మిస్టేక్స్ ఏమన్నా మిస్టేక్ కలెక్షన్ అయినా కూడా చూసుకోవచ్చు. చక్కగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి బల్క్గా కావాలి అన్నా ఇంకా ప్రైస్ రెడ్యూస్ చేస్తారండి. కాంటాక్ట్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అవి చెప్తారు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ ఉందండి, ఆ కలెక్షన్ చూసేద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చి అస్సాం సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది అండ్ మీకు చక్కగా ఫాలింగ్ అండి, బాడీ హగింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. బోర్డర్ వచ్చి వీవింగ్ కాన్సెప్ట్. అండ్ దీనికైతే అండ్ దీనికి వచ్చి ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ వచ్చిందండి. మీరు శారీలో చూడొచ్చు, వీవింగ్తో పాటు సీక్వెన్స్ డిజైన్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత సాఫ్ట్ ఉందో. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. మనకి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుంది. శారీలో మీకు పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది, సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ పళ్ళు, కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుందండి. ప్రైస్ వచ్చి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only eight double nine shipping charge additional ఉంటుంది. చూడొచ్చు, ఇది కూడా సేమ్ అస్సాం సిల్క్ ఫ్యాబ్రిక్, చిన్న బార్డర్తో వస్తుందండి. పళ్ళు కూడా అబ్జర్వ్ చేసినట్లయితే కాంట్రాస్ట్ మ్యాచింగ్ షార్ట్ పళ్ళు. కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ ఉందండి. కలర్ కాంబినేషన్ చూసినట్లయితే చాలా చాలా యూనిక్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా ఏదైతే పళ్ళు వస్తుందో అదే colour blouse, self printed blouse వస్తుంది. అండ్ కలంకారీ స్టైల్లో ఇలా మీకు కంచి బోర్డర్ కావాలి అంటే ఈ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. కంచి బోర్డర్ వస్తుంది, కలంకారీ డిజైన్ అండ్ పళ్ళు పార్ట్. దీనికి బ్లౌజ్ కూడా రెడ్ కలర్ కాన్సెప్ట్లో ఇస్తారు. జరీ షైన్ కూడా చూడొచ్చండి, చాలా నీట్గా బాగుంటుంది. షైన్ కూడా చాలా క్లాసీగా ఉంది. అండ్ ఇందులో చాలా మంచి క్లాసీ కలర్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడండి, చిన్న బోర్డర్ కావాలి అనుకునే వాళ్ళకైతే ఈ శారీ చాలా చాలా బాగుంటుందండి. బ్లాక్ కాన్సెప్ట్లో వస్తుంది, పళ్ళు వచ్చి బ్లాక్ కలర్. అండ్ దీనికైతే చక్కగా టాజిల్స్ కూడా వచ్చినాయి. బ్లౌజ్ కూడా contrast matching self printed blouse ఉంటుంది. Eight double nine shipping charge additional అండి. ఈ శారీస్ అయితే ఫుల్లీ వాషబుల్ వెరైటీ అనమాట. చక్కగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏ శారీ నచ్చినా లేదు ఈ టైప్లో కలర్స్ కావాలి అన్నా మీరు పింక్ చేయండి, వాళ్ళు పిక్స్ షేర్ చేస్తారు. లేదు బల్క్లో తీసుకునే వాళ్ళకైతే మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. బల్క్గా తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో అయితే ఇంకా కొన్ని డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది కూడా చక్కగా మీకు వీవింగ్ కాన్సెప్ట్లోనే ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉందండి. ఇందులో అయితే ఇంకో కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్లో ఉంది. డిజైన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ అయితే ఉంటాయి. Just for you collections Guntur R T C కాలనీలో ఉంటుందండి. Address details, Google map link అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. విజిట్ చేయగలిగిన వాళ్ళు చక్కగా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయచ్చు.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.